ఉంటే లేకుంటే డ్రైన్స్ అవసరం ఉంటే అవి కూడా మీరు ఎస్టిమేషన్ వేయించండి, తప్పకుండా అవన్నీ కూడా చేపిద్దాం. తర్వాత ఇక్కడ గ్రామ పంచాయతీ విషయం, వాడి సపరేట్ గ్రామ పంచాయతీ అయింది. మీరే ఎన్నో సంవత్సరాలు కొట్లాడిండ్రు, ఉన్నసిపేట నుండి మేము విడిపోతాము, మాకు ఆ పెద్ద ఊరితోని కుదురుతలేదు, మాకు వాళ్ళు మాకేం సాగనిస్తలేరు అని చెప్పి మీరే కొట్లాడిండ్రు. కొట్లాడినాక వాడి గ్రామ పంచాయతీ ఏర్పడ్డది. ఏర్పడినాక గ్రామ పంచాయతీ కట్టుకోవడానికి మనం జాగా అడిగినప్పుడు మరి గ్రామంకి సంబంధించిన కమటం భూమి కానీ అంతా అవైలబుల్ లేదు. అయితే ఇది ఇక్కడ స్కూల్లో అప్పుడు డొనేట్ చేసిన ల్యాండ్ కూడా ఉంది, మరి ఇది ఇస్తామని చెప్పి ఇది బాగుంటుందని చెప్పినప్పుడు మేము డిఈఓ కూడా చెప్పినాము, ఇక్కడ అధికారులు కూడా చెప్పినాము. ఇక్కడ ఒక అంతా ఎంత 250-300 గజాలు తీసుకుంటారు అంతే. తీసుకుని దాన్ని వీళ్ళ గ్రామ పంచాయతీ కూడా మనం శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. దాన్ని కూడా ఊరికి గ్రామ పంచాయతీ కడతామంటే కూడా కొంతమంది ఇప్పుడు కొంతమందికి ఎంత ఉంటుందంటే ఎవడు బాగుపడద్దు, మనకేం చేతకాదు చేతందు కానీ చేసడానికి అడ్డం పడాలనేది నేను చెప్తున్నా కదా, బీజేపీ టీఆర్ఎస్ వాళ్ళు ఆ వీడీసీల పేరు మీద ఆన్లైన్లో జమ అయిపోయి ఏదో ఒకటిగా వాడి ఇంటికి వచ్చేది కాదు, పెంటకు వచ్చేది కాదు, ఊరికి రాకుండా ఆపుకోవడము, ఆడగడతారా ఈడగడతారా, మరి జాగ ఇవ్వండి, మరి ఏడగట్టమంటే ఆడగడతాం, అది లేదు అది. కానీ ఇవాళ అంటే ఇప్పుడు అది అఫీషియల్గా దాన్ని ట్రాన్స్ఫర్ చేస్తాం, కట్టిస్తాం. అంటే అభివృద్ధిని అడ్డం పడతా అంటే ఎవరు ఊరుకునేది లేదు. మీకు ఎట్లాగో శాత కాదు, 11 ఏళ్ళలో ఏం చేయలే. గతంలో టీఆర్ఎస్ ఏం చేయలే, ఇంకా అధికారంలో ఉన్న బీజేపీ కూడా ఏం చేయలే. ఒకసారి వచ్చిండు ఎంపీ ఇక్కడ ఊళ్ళకు మరి. అందుకని ఇవాళ ఎవడైనా కానీ బీడీసీ పేరు మీదనో లేకుంటే ఇంకా పార్టీల పేరు మీద రాజకీయం చేస్తూ అభివృద్ధిని అడ్డుకుంటామంటే ఊరుకునేది లేదు. ఈ సందర్భంగా మీకు అందరు కూడా ఇవాళ మనకి ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి. గతంలో మరి ప్రభుత్వం ఇప్పుడు కూడా ఒక ఇల్లు కూడా ఇవ్వాలి. ఇక్కడ ఇప్పుడు మన వాడిలో లోపల పోయి చూస్తే మొత్తం ఇందిరమ్మ ఇండ్లే ఉన్నాయి పాతవి. ఇవాళ మనకి ఇండ్లు వచ్చినాయి. మీకు ఆల్రెడీ అధికారులు లెక్కలు కూడా తేర్చిండ్రు మీ దగ్గరకు వచ్చి. వాడి గ్రామంలో దగ్గర దగ్గర మనకు 112 ఇండ్లు లేని వాళ్ళు ఉన్నారు. జాగా ఉన్నది, వాళ్ళకి ఇల్లు లేవు. అదేవిధంగా జాగా లేని వాళ్ళు కూడా ఉన్నారు 34 మంది. మరి వీళ్ళందరూ కూడా ఇండ్లు కట్టిస్తాం. ఇప్పుడేమో మొట్టమొదటిసారిగా ఎవరైతే జాగా ఉండి ఇండ్లు కట్టుకుంటారో వాళ్లకు 5 లక్షల రూపాయలు ప్రభుత్వం నుండి ఇప్పిస్తాం. 400 చదరపు అడుగులు కట్టుకోవాలి. ఇంకా మీకు దగ్గర ఏదైనా 1 లక్ష 2 లక్షలు ఉంటే మనీలే కదా, పిల్లలు ఉన్నారు, ఒక రూమ్ ఎక్క కట్టుకుంటామంటే 600 గజాలు ఇస్తాం. 600 చదరపు అడుగుల వరకు కట్టుకోవచ్చు. ఇక మిగతా భూమి లేని వాళ్ళకు రెండో విడత అవసరం ఉంటే ఇక్కడ పక్కకి ఒక 2 ఎకరాలు కొని ఈ 34 మందికి 75 గజాల కాడికి ఇచ్చి మేము మీకు అక్కడ ఇల్లు కట్టిస్తాం. మళ్ళా ఎన్నికల వరకు ఈ వాడి గ్రామంలో పక్కా ఇల్లు లేని వాళ్ళు ఉండద్దు. మీ ఇక్కడ నాయకులకు చెప్తా ఉన్నా, మీరు ఎంబడి ఉండి మరి శాంక్షన్ చేయించుకొని మీరు కట్టియండి. అదేవిధంగా ఇవాళ మీకు పేదోడి కళ ఉండే సన్న బియ్యం తినాలని, ఇలా ఉగాది నుండి రేవంత్ రెడ్డి గారి మరి మా ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో ఇలా ఉగాది నుండి మనం సన్న బియ్యం ఇస్తూ ఉన్నాం. ఒక్కొక్కళ్ళకు 6 కిలోల చొప్పున 52 రూపాయలు పెట్టి కొని మీకు ఎంతమంది ఉంటే అంతమంది కుటుంబంలో 10 మంది ఉంటే 10 మంది కూడా ఇస్తున్నాం. ఇక్కడ ఉద్దేశం ఏంది, పేదవాళ్ళు కూడా 3 పూటలు పెరుగన్నంతోనో పప్పన్నంతోనో మరి సన్న బియ్యంతో తినాలని, ఆ పిల్లలు కూడా చదువుకునే పిల్లలు కూడా సన్న బియ్యం అంటే మనం మధ్యాహ్న భోజనం కావచ్చు, హాస్టల్ ఉండే పిల్లలు కావచ్చు, కాలేజ్ పిల్లలు కావచ్చు, అందరూ కూడా పేదోళ్ళందరూ కడుపుండే సన్న బియ్యం తినాలని ప్రభుత్వం ఒక ఆలోచన. ఎంత ఖర్చు అయినా పర్వాలేదు, ఇప్పుడు అడిషనల్గా 3,000 కోట్లు ఖర్చు అవుతుంది ప్రభుత్వానికి, కానీ పేదోడి కడుపు నిండాలనేది ఆలోచన. ఇవాళ అక్కడక్కడ కొంతమంది చెప్తున్నారు మా మోడీ పంపిస్తుండు, మా మోడీ ఫోటో పెట్టాలా. మరి మోడీ పంపిస్తే మరి మహారాష్ట్రలో ఇస్తలేరు. మహారాష్ట్రలో ఓలా గవర్నమెంట్ ఉంది, మధ్యప్రదేశ్లో ఓలా గవర్నమెంట్ ఉంది, ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు బీజేపీ పద్ధతితోనే గవర్నమెంట్ ఉంది. మరి అక్కడ ఇస్తలేరు సన్న బియ్యం. మీ ప్రభుత్వం ఉన్న దగ్గరనే దిక్కులేదు, ఇంకా గీడాడు ఇస్తారు అంటే చెప్పుకోవడానికి ఇక ఏదో ఒకటి.
ఇప్పుడు వాళ్ళ ప్రభుత్వం ఉన్నది 15 రాష్ట్రాలలో ఉన్నది, అక్కడ ఇవ్వచ్చు కదా మరి మోడీ ఇచ్చేటట్టుంటే. వాళ్ళు మాట్లాడతారు అన్ని అబద్ధాలే. మనం ప్రధానమంత్రి గారు అంటారు హైదరాబాద్లో ఏనుగులు కనబడ్డాయంట, నాకు పులులు కనబడ్డాయంట. మరి ఏడ కనబడ్డాయి మీకు? మాకైతే కనబడతాయి, మేము హైదరాబాద్ రోజు పోయేస్తాను నేను. అంటే అట్లా అబద్ధాలు ఆడు నేర్చుకున్నారు, అడ్డం పడు నేర్చుకున్నారు. ఇవాళ ఇప్పుడు బీజేపీ ఎంపీలు కూడా ఏం చేస్తున్నారో తెలుసా? పోయి ఆడ గుజరాత్లో గులాంగిరి చేస్తూ ఉన్నారు. మనకు వచ్చే పైసలు రాకుండా చేస్తున్నారు. మన ముఖ్యమంత్రి గారు కొన్ని ప్రాజెక్టులు పెడదామని అనుకుంటున్నారు. ఇప్పుడు మూసీ రివర్ మంచిగా చేద్దాము, హైదరాబాద్ చుట్టూ ఇంకొక పెద్ద రోడ్ వేద్దాము, మరి హైదరాబాద్కి ఇంకా మెట్రో పెంచుకుందాము, అది ఖర్చుతో కూడుకున్న పని. ఇప్పుడు మన కాళేశ్వరం లాంటి ప్రాజెక్టు, ప్రాణహిత చేవెళ్ళ లాంటిది అక్కడ ఇంకొక కృష్ణా రివర్ నుండి ప్రాజెక్ట్ ఉంది, పాలమూరు ఎత్తిపోతారు, దానికి మనం జాతీయ హోదా అంటే ఇస్తలేరు. ఇలా బీసీ రిజర్వేషన్ 42% చేస్తామని మనం అసెంబ్లీలో బిల్లు పెట్టి పంపిస్తే పార్లమెంట్లో ఒప్పుకుంటలేరు వాళ్ళు. బీసీ రిజర్వేషన్ పెంచొద్దంట వాళ్ళు అంటారు. ఇట్లా ఇలా వాళ్ళు అదానీ అంబానీని కాపాడడానికి వాళ్ళు చేస్తున్నటువంటి పనులు వాళ్ళు ఇక ఏం చేయరు మనకు. కాబట్టి మీరు అందరూ గుజరాత్కు గులామీలు కారయా, మీరు ఓట్లేసి గెలిపించిన ప్రజలకు గులామీలు చేయండి, తెలంగాణ ముఖంలో మాట్లాడండి. తిన్నింటి వాసాలు ఎక్కువ పెడితే ఇంటి దొంగలు అంటారు చూడు, ఇంటి దొంగలు ఎవరు అంటారు, ఇంట్లో తింటాడు మంది పాట పాడతాడు అన్నట్టు. అట్లా ఇక్కడ ఓట్లు వేపించుకుంటే గెలుస్తారు, ఆడ పోయి గుజరాత్ వాళ్ళకి పాట పాడుతున్నారు. ఇవాళ మీకు అందరు కూడా ఇంకా మహిళల అక్కచెల్లెళ్ళకి తెలియాలా, ఇవాళ మన తెలంగాణ నుండి ఒక రూపాయి మనం ట్యాక్స్ కడతాం కదా. ఇప్పుడు నూనె కొంటాం, సబ్బు కొంటాం, మన పెట్రోల్ కొంటాం, ట్యాక్స్ ఒక రూపాయి కేంద్ర ప్రభుత్వం పంపిస్తే వాళ్ళు 42 పైసలు మనకి ఇస్తున్నారు, 58 పైసలు వేరే రాష్ట్రాలు పెడుతున్నారు మన పైసలు. అదే ఉత్తరప్రదేశ్లో వాళ్ళు 1 రూపాయి కడితే 4 రూపాయలు ఇస్తున్నారు వాళ్ళకు. బీహార్లో వాళ్ళకు 1 రూపాయి పెడితే 7 రూపాయలు ఇస్తున్నారు, మనకు 1 రూపాయి పెడితే 42 పైసలు ఇస్తున్నారు. మనం ఏమైనా మోడీ జేబులోకి వెళ్ళి పైసలు అడిగినామా? మనం కట్టిన ట్యాక్స్ మనకు అడుగుతున్నాం. ఇవాళ అభివృద్ధిని అడ్డం పడుతున్నారు, ఇంకా పైసలు రాకుండా చేస్తున్నారు, ఇంకా మళ్ళీ వాళ్ళే మాట్లాడుతున్నారు. ఇవాళ పుల్వామాలో కాశ్మీర్లో పాప అమాయకులను కాల్చి చంపిర్రా పాకిస్తాన్ టెర్రరిస్ట్, దానికి కారణం ఎవరు? కేంద్ర ప్రభుత్వం కాదు. ఇప్పుడు ప్రభుత్వాన్ని నడిపించేది ఎవరు? కేంద్ర ప్రభుత్వం. వాళ్ళ వైఫల్యమే కదా అది. మరి ఇంకా వాళ్ళు మాట్లాడుతున్నారు ఇలా. కాబట్టి మీరు వాళ్ళందరూ ట్రాప్లో పడకండి. కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ఇవాళ మహిళలను ఆదుకోవడానికి పనిచేస్తూ ఉన్నాము. మీకు చారాన మితి లేకుండా కూడా ఫ్రీగా మితి లేకుండా మితి లేని రుణం ఇస్తున్నాము. ఇలా పెట్రోల్ బంక్లో కానివ్వండి, ఆర్టీసీ బస్సులో కానివ్వండి, మీకే సొంతమవుతా ఉన్నాయి. ఇవాళ రాబోయే కాలంలో ఇక ఒక మహిళా సోదరుని చనిపోతే 2 లక్షల రూపాయల రుణమాఫీ కూడా, అంటే ఇన్సూరెన్స్ ఉంది, లోన్ ఇన్సూరెన్స్ ఉంది, పిఏ పాలసీ 10 లక్షలు ఉన్నది ఎవరైనా అకాల మరణం యాక్సిడెంట్ అయితే. సో ఇలా రైతులకు 500 రూపాయలు బోనస్ ఇస్తున్నాము. ఒక ఎకరానికి 15,000 అవుతుంది. బోనస్ అంటే ఎంత అవుతుంది? 15,000 అయితే రెండు పంటలు అంటే 30,000 ఒక ఎకరానికి. అది కాకుండా మళ్ళీ రైతు భరోసా కూడా నిన్న మన అగ్రికల్చర్ మినిస్టర్ కూడా నిజామాబాద్కి వచ్చిండు, నిజామాబాద్కి వచ్చి కూడా చెప్పిపోయిండు. 3 ఎకరాల వరకు వచ్చినా రాని వాళ్ళు కూడా అందరికి ఇస్తాం రైతు భరోసా 6,000, సంవత్సరానికి 12,000.
సో ఇట్లా రైతులను ఆదుకుంటున్నాం. ఇలా వడ్లు కూడా గింజ గింజ వానవాడని రంగు మారని మరి కొంటున్నాము. కొన్ని దానికి 500 బోనస్ కూడా ఇస్తున్నాం సన్న వడ్లకు. ఇలా రైతుకు కూడా ఇబ్బంది లేదు, అందరినీ కూడా ఆదుకుంటున్నాం. కాబట్టి ఎవడో 10 ఏళ్ళు చేయనోడు వీళ్ళు వచ్చి మాట్లాడుతుంటే ఊరుకునే లేదు. మీకు అందరు కూడా తెలుసు ఇలా మేము 15 నెలల్లో ఏం చేసామో మీకు అందరు కూడా తెలుసు. ఇలా ఇందిరా ఇండ్లు ఇస్తున్నాం, సన్న బియ్యం ఇస్తున్నాం, రైతులకు బోనస్ ఇస్తున్నాం, మీకు ఆర్టీసీ బస్ ఫ్రీ ఇస్తున్నాం, 200 యూనిట్ల కరెంటు ఫ్రీ ఇస్తున్నాం. ఒక్కొక్కటి చేసుకుంటా పోతున్నాం. ఇంకా ఇప్పుడు ఏమైంది, కేసీఆర్ ఏమో మొత్తం అప్పులపాలు చేసిపోయిండు. ఇవాళ మనకు బయట అప్పు పుడతలేదు. మరి చేసిన మరి మీరు ఓట్లు దేని కొరకు వేసారు? 5 ఏళ్ళ అధికారం ఇచ్చారా, 3 నెలల కొరకు ఇచ్చారా, 10 నెలల కొరకు ఇచ్చారా? 5 ఏళ్ళ కొరలో మేము అన్నీ చేసి పెడతాం. ఓడో మాట్లాడతాడు 15 ఏళ్ళు చేయలే, మరి కొత్త పెన్షన్ ఒకటి ఇయ్యలే, కొత్త రేషన్ కార్డు ఒకటి ఇచ్చిందా కొత్తగా 10 ఏళ్ళ నుండి?
మరి ఇప్పుడు వస్తాయా రావా సార్?
మరి వస్తాయి వస్తాయి, ఇప్పుడు ఇస్తాం, పెన్షన్ కూడా ఇస్తాము.
పింఛన్లు.
సారు గిదొకటి చేయండి మీరు.
అదే ఉండు జరా మొత్తం చెప్పినాక అంటే ఇవాళ వాళ్ళు చేయలేదు, ఇవాళ మేము చేస్తున్నాము. ఇంకేదైనా చేయని ఉంటే కూడా మేము మళ్ళీ చెప్తాం మీకు ఎందుకు చేయలేదు కూడా. కానీ మా టైం కావాలి, 15 నెలల్లో అన్నీ చేయలేదు అని మాట్లాడితే కరెక్ట్ కాదు. ఇక ఇట్లనే మాట్లాడతారు తెలక తెలిసి.
ఇది ఒకటి రుణమాఫీ 2 లక్షల కాడికి అందరికి చేయండి.
25 లక్షల మందికి, ఒక్కొక్కరికి కాదు, 25 లక్షల మందికి రుణమాఫీ చేసినాము. వాళ్ళు 10 ఏళ్ళలో ఒక రూపాయి కూడా మాఫీ చేయలే. సెకండ్ టైం మిత్తి మాఫీ చేస్తామన్నారు, 4 విడతలు చేస్తే మిత్తికి మిత్తే పోయింది అది. ఇవాళ మేము 25 లక్షల మందికి 21 కోట్లు పెట్టి, 21,000 కోట్లు పెట్టి ఇలా రుణమాఫీ చేసినాం. ఇంకా సరే అక్కడక్కడ 2 లక్షలకు పైన ఉన్న వాళ్ళు, అంటే కుటుంబంలో ఇంకా వేరే బ్యాంకుల లోన్ ఉండి లేకుంటే కుటుంబంలో నలుగురికి లోన్లు ఉంటే 2 లక్షల పైన ఉన్న వాళ్ళకి మాఫ్ కాలేదు. దాని గురించి కూడా ప్రభుత్వం ఆలోచిస్తుంది. రాబోయే కాలంలో నీకు ఒకటే చెప్పదలుచుకున్న, ఇవాళ వాడి గ్రామాన్ని పూర్తిగా మేము అన్ని రంగాలలో అభివృద్ధి చేయడానికి సిద్ధంగా ఉన్నాము. మీరు ఏ సమస్య ఉన్నా కానీ మా దగ్గర రండి, నేను దానికి తప్పకుండా వాడి గ్రామానికి మీకు అండగా ఉంటాం. తెల్లారి ఇక్కడ ఇల్లు లేని వాళ్ళు ఇల్లు కట్టిస్తాం, రోడ్లు వేపిస్తాం, అన్నీ కూడా చేస్తాం. మీరు అందరూ కూడా గట్టిగా కాంగ్రెస్ వైపు నిలబడండి, అదే కోరుకుంటున్నాను నేను. దయచేసి జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.